Hi hello my dear competitive aspirants, welcome to our Shyam institute YouTube channel. So మీ ముందుకి ఈ రోజు రావడానికి గల కారణం ఏంటి అంటే, సో 4వ తారీఖు మీకు కండక్ట్ చేసినటువంటి రైల్వే మెగా టాలెంట్ టెస్ట్ ఏదైతే ఉందో, సో ఆ ఫలితాలు అనేటువంటి విడుదల చేయడం జరిగింది. మరి ఈ ఫలితాలకు సంబంధించి మనకి మేము ముందు ప్రకటించినట్టుగానే ఈ టెస్ట్లో ప్రతిభ కనబరిచినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి offline and online coaching, next one వచ్చేసరికి టెస్ట్ సిరీస్కి సంబంధించి మీకు మేము కొన్ని ఆఫర్స్ ఇస్తున్నామని చెప్పేసి అన్నామండి. సో మేము ఏ మాట అయితే చెప్పామో అదే చేస్తామండి. సో ఇక్కడ వచ్చేసరికి 100 మందికి టాప్ 100 మెంబర్స్కి ఏమవుతుంది, మనకి 50% డిస్కౌంట్ అనేది మనకి ఆఫ్లైన్లో ఇస్తామని చెప్పేసి అన్నాము. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి టాప్ 200 మెంబర్స్కి online ఫీజులో 50% డిస్కౌంట్ అని చెప్పామండి. అలానే టాప్ 500 మెంబర్స్కి టెస్ట్ సిరీస్ ఫీజులో వచ్చేసరికి online ఇది ఇందులో 50% డిస్కౌంట్ అని చెప్పాం. అలానే పరీక్ష రాసినటువంటి ప్రతి అభ్యర్థికి కూడా ఏమవుతుంది అంటే మనకి ఇక్కడ వచ్చేసరికి సో 20% అనేది మేము డిస్కౌంట్ ఇస్తామని చెప్పేసి అన్నాం. మరి దీనికి సంబంధించి ఏమవుతుంది అంటే మరి ఇవి రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ సండే జరిగినటువంటి టెస్ట్లో వచ్చేసరికి మనకి ఇక్కడ రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. ఆ రిజల్ట్స్ అనేవి మీరు కానీ గమనించినట్లయితే shyam institute టెలిగ్రామ్ ఛానల్లో మీకు అక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి అవి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అందులో ఎవరైతే ఎలిజిబుల్ అయి ఉన్నారో, సో అందులో వచ్చేసరికి టాప్ 100లో ఉన్నారా, నెక్స్ట్ ఇక్కడ 500లో ఉన్నారా, నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి లేదా 200 మెంబర్స్ లేదా 500 మెంబర్స్లో ఉన్నారనేది మీరు చెక్ చేసుకొని సో ఈ ఆఫర్స్ అనేటువంటి దాన్ని మీరు ఉపయోగించుకోవాలని చెప్పేసి మేము సో ఇక్కడ మీకు తెలియజేయడం కోసం ఈ వీడియో చేయడం జరిగిందండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు నూతన బ్యాచ్ ప్రారంభం, ఓకేనా. సో 12వ తారీఖు నుంచి మళ్ళీ మనకి ఇక్కడ కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మరి ఈ బ్యాచ్లో జాయిన్ కావాలనుకున్నటువంటి వాళ్ళు సో మీ డీటెయిల్స్ ఇచ్చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి ఇక్కడ పరిమితంలోనే ఉంటున్నాయండి సీట్స్ అనేవి, ఓకేనా. మేము వచ్చేసరికి లిమిటెడ్ సీట్స్తోనే మీకు ఇక్కడ బ్యాచ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ వచ్చేసరికి ఈ ఆఫర్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఆఫర్స్ వచ్చేసరికి మనకి సో 7వ తారీఖు నుంచి నెక్స్ట్ ఇక్కడ మనకి ఏమవుతుందండి, 14వ తారీఖు వరకు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకు మాత్రమే ఇవి వర్తిస్తాయి. కాబట్టి ఈ ఆఫర్స్ను మీరు ఉపయోగించుకోవాలనుకున్నప్పుడు గ్యారంటీగా సో ఈ డేట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా గుర్తుపెట్టుకోండి. ఆ మధ్యలోనే వచ్చేసరికి మీరు జాయిన్ కావాల్సి ఉంటుంది. 14వ తారీఖు తర్వాత జాయిన్ అయిన వాళ్ళకి ఇవి ఆఫర్స్ వర్తించవు. సో ఇంకోటి ఏంటి అంటే మెయిన్ ఉద్దేశం వచ్చేసరికి మనకి సో ఇక్కడ మీకు ఈ ఫలితాలు అనేటువంటి ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్గా మీరు గమనించినట్లయితే అవి మన shyam institute టెలిగ్రామ్ ఛానల్లో ఉన్నాయండి. సో అందులో మీరు చూసుకోవచ్చు ఇవన్నీ కూడా. సో దాని యొక్క ఆఫర్స్ను ఉపయోగించుకోండి. సో ఇది మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. సో మీ తరపున మనకి ఏంటి అంటే shyam institute నుంచి ఆల్ the best.